ఛానలుకి స్వాగతం. రేపే అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి. వృషభ రాశివారు పసుపు నీళ్లతో ఇలా చేశారంటే మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అయితే మహాశివరాత్రి పర్వదినం యొక్క విశిష్టత ఏంటి? అలాగే వృషభ రాశివారు పసుపు నీళ్లతో ఏం చేయటం వల్ల వారి జీవితంలో లక్ష్మీ కటాక్షాన్ని వారు పొందుకోగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. మహాశివరాత్రి అంటే హిందువులకు పవిత్రమైన దినం. శివలింగోద్భవం జరిగింది కూడా ఈరోజే. నిరాకారుడైన శివుడు లింగాకారంలో దర్శనమిచ్చిన రాత్రి కాబట్టి ఇది మనందరికీ మహాశివరాత్రి అయింది. ఈరోజు ఉపవాసం ఉండటం, జాగరణ చేయటం ఆనవాయితీ. ఉపవాసం అంటే తినకుండా ఉండటం కాదు, శివయ్యకు చేరువగా ఉండటం. జాగరణ అంటే విలాసంగా రాత్రంతా గడపటం కాదు, శివస్మరణతో శివుణ్ణి మనసులో నిలుపుకొని ఆయన కథలు వింటూ మేల్కొని ఉండటం. ఇంతటి పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం రేపే రాబోతుంది. కాబట్టి వృషభ రాశివారు పసుపు నీళ్లతో ఈ విధంగా చేశారంటే ఖచ్చితంగా మీరు జీవితంలో ఆర్థిక పురోగతిని చూస్తారు. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ఆ శివానుగ్రహంతో మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అయితే మీరు చేసేటటువంటి ఈ పసుపు నీళ్ల పరిహారానికి మీరు చేసేటటువంటి పూజా విధానానికి ఎటువంటి సంబంధం అనేది ఉండదు. మీరు శివరాత్రి రోజు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో అదే విధంగా చేసుకోండి. కానీ మీకు వీలు కుదిరిన సమయంలో సాయంత్రంలోపు ఈ చిన్న పని చేయండి. పసుపు అనేది మంగళకరమైన వస్తువు. పసుపు కుంకుమలకు హిందూ సాంప్రదాయంలో ఎంతటి ప్రాధాన్యత ఉందో మనందరికీ తెలుసు. పసుపు కుంకుమలు లేకుండా ఏ పూజ కానీ ఎటువంటి పండగ కానీ జరగదు. పర్వదినాల్లో పూజా కార్యక్రమాల్లో ఖచ్చితంగా పసుపు కుంకుమలను వినియోగిస్తూ ఉంటాం. అంతటి మంగళకరమైనటువంటి పదార్థం కాబట్టి పసుపు నీళ్లతో అనేక వస్తువులను కూడా మనం శుభ్రం చేస్తూ ఉంటాం. అంటే మనం నీటితో కడగకూడని వస్తువులను పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేసుకోవటం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. అటువంటి విశిష్టత కలిగినటువంటి ఈ పసుపుతో మీరు ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. దానికి వృషభ రాశి వారు చేయాల్సింది ఏంటంటే కనుక ఒక గాజు గ్లాసుని తీసుకోండి. గాజు గ్లాసే ఎందుకు అంటే కనుక నెగిటివ్ ఎనర్జీని తన లోపలికి లాక్కునే శక్తి ఈ గాజు గ్లాసుకి కూడా ఉంటుంది. దాంట్లో నిండా నీటిని నింపండి. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపును వేసి ఆ నీటిని కలియబెట్టండి. అంటే పసుపు నీళ్లు మీరు ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత మీరు మనసులో సంకల్పం చెప్పుకుంటూ మీ ఇంట్లోని మూల మూలలు అన్నీ కూడా తిరుగుతూ ప్రతి గదిలో ప్రతి గోడకి కూడా ఈ నీళ్లను మీ కుడి చేతితో చిలకరించండి. అంటే ఎడమ చేతిలో గ్లాస్ పట్టుకుని కుడి చేతి వేళ్లను దాంట్లో ముంచి నీళ్లను చిలకరిస్తూ ఈ విధంగా ప్రతి గది మూల మూలన తిరుగుతూ ఈ విధంగా చేసిన తర్వాత మిగిలిన నీటిని తీసుకుని వెళ్లి ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. ఈ విధంగా చేస్తే ఇల్లంతా కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్లిపోతుంది. ఎప్పుడైతే పసుపు నీళ్లతో ఈ విధంగా చేస్తారో నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తుల ప్రభావం అన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇంట్లో మనం ఏవో ఒక రకాల సమస్యలను ఎప్పుడూ ఎదుర్కొంటూ ఉన్నట్లయితే దానికి కారణం నరదృష్టి. అంటే ఇతరుల యొక్క చెడు దృష్టి, చెడు ప్రభావాలు మన మీద ఉన్నప్పుడే మనం కానీ మన కుటుంబ సభ్యులు కానీ ఇటువంటి ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. వ్యాపారంలో సమస్యలు, ఉద్యోగంలో సమస్యలు, అలాగే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇటువంటి సమస్యలు అన్నింటికీ కూడా కారణం ఎదుటివారి యొక్క అసూయతో కూడిన చూపు కావచ్చు, మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కావచ్చు, ఇలా ఏదైనా అయి ఉండొచ్చు. కానీ వీటన్నింటినీ తొలగించడానికి ఈ మహాశివరాత్రి పర్వదినం రోజున వృషభ రాశివారు ఈ విధంగా పసుపు నీళ్లతో మీ ఇల్లంతా కూడా శుద్ధి చేసుకున్నట్లయితే మీ గృహంలోని ఆ దరిద్ర దేవత కానీ, నెగటివ్ ఎనర్జీ కానీ, నకారాత్మక శక్తుల ప్రభావం, నరదృష్టి, నరఘోష, ఇటువంటి ఏ దుష్టబాధలు, పీడలు, భూత ప్రేత పిశాచాల ప్రభావాలు ఏవున్నా కాని బయటకు వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పును చూస్తారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సొంతం చేసుకుంటారు. అంతకుముందు మీకు ఎటువంటి కష్టాలైతే ఉన్నాయో ఆ కష్టాలకి ఖచ్చితంగా పరిష్కార మార్గాలు కూడా కనిపిస్తాయి. ఈ విధంగా వృషభ రాశి వారు మీ జీవితంలో ఆర్థిక పురోగతిని సొంతం చేసుకోవటం కోసం, అలాగే మీకున్న సమస్యలను దూరం చేసుకోవటం కోసం పసుపు నీళ్లతో ఈ చిన్న పరిహారం రేపు మహాశివరాత్రి పర్వదినం రోజు చేయండి. మీ జీవితంలో వచ్చే మార్పును చూసి ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.